జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. Rahu, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అలాగే మనకి simha rashi వారికి కుజునికి సంబంధించినటువంటి దోషాలు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటంటే మనం చూసినట్టయితే కనుక, కుజ దోషం కనుక simha rashi వారికి ఉంటే రెండో స్థానంలో కానీ 4, 6, 8, 10, 12 స్థానంలో కుజుడు ఉండడం వల్ల simha rashi వారికి అశుభం ఏం జరుగుతుందో మనం ఒకసారి గమనించుదాం. కుజుడు గనక సరైనటువంటి స్థానంలో గోచార ప్రకారంగా, అంటే మనం పుట్టినప్పుడు ఏర్పడేటువంటి జాతక ప్రకారంగా కుజుడు కనుక సరిగా లేకపోతే కనుక, ఎవరికి, simha rashi వారికి సరిగా లేకపోతే కనుక మందబుద్ధిగా ఉండడం, అంగవైకల్యంగా ఉండడం, చిన్న వయసులోనే పెద్ద వయసులా కనిపించడం, కళ్ళు కనిపించకపోవటం, చెవులు వినపడకపోవటం, ముక్కులు పనిచేయకపోవటం, ఎప్పుడు కూడా ఏదో ఒక స్ట్రెస్ ఫీల్ ఉండడం, అలసటగా ఉండడం, ఆలోచనగా ఉండడం, ఏ పని చేసినా ముందుకెళ్ళకపోవడం, మొండి మూర్ఖత్వం, అమాయకత్వం, కోపం, ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఒకవేళ పెళ్లి చేద్దామని చూస్తామా, పెళ్ళి అవ్వదు. పెళ్ళి అయిందా కష్టమే, విడాకుల దాకా వెళ్తుంది. ఇవన్నీ కూడా కుజుడి వల్లే ఏర్పడతాయి. కుజుడు సక్రమంగా ఉండాలి. అలానే కుజుడు మనకి మీకు మంచి చేసేటువంటి గ్రహం కాబట్టి కుజుడు సింహరాశికి కొంతమేర బాగా చేస్తాడు. అందుకని కుజుడు వల్ల ఇబ్బంది అయితే ఉండదు. కుజుడు మీకు హెల్ప్ చేసేటువంటి తత్వం కలటువంటి మనిషి. అందుకని కుజుడు మీకు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఉంటాయి. అయితే మీకు కుజుడు వల్ల నష్టపోతున్నారేమో అని భయంతో ఉంటారు. కానీ నష్టపరచడు కుజుడు, మంచి చేస్తాడు. మీకు ఛాయాగ్రహాల్లో గ్రహాలు రాహుకేతులు ఎలా ఉన్నాయో కుజుడు కూడా అలానే మీకు కుజు దోషానికి సంబంధించినటువంటి పరిహారం కూడా చేసుకుంటే సింహరాశి వారు అదృష్టవంతులు అవ్వచ్చు. ఇది గోచర ప్రకారం కాబట్టి ఇలాంటి రెమెడీస్ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు అనుకూలంగా ఉన్నటువంటి సమయాల్లో ఈ రెమెడీ చేసుకుంటే మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా అన్నీ కూడా ఉంటాయి. కుజుడు కనుక సింహరాశికి మంచి స్థానంలో ఉన్నట్టయితే, అంటే మకర రాశిలో కుజుడున్నా, మీనరాశిలో కుజుడున్నా, వృషభ రాశిలో కుజుడున్నా కూడా సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. అయితే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కాకుండా శుభ దృష్టి అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే సింహరాశిలో కుజుడు అనేది బలం పంచుకుంటాడు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కుజుడు బలం పంచుకునేందుకు రాహుకేతులు పూజ చేయించుకున్నా, కాలసర్పదోషానికి మాట్లాడుకున్నా, దానికి సంబంధించిన పరిహారం చేసుకుంటే కూడా అదృష్టం వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కుజుని యొక్క శుభదృష్టి సింహరాశి వాళ్ళ మీదకి ఉండాలి అంటే కనుక కుజుడు ఏ స్థానంలో ఉన్నా మనం అనుకున్నటువంటి పనులు ఆగకూడదు అనుకుంటే కనుక ఇంకోటి కూడా ఉంది. స్ట్రెస్ ఫీలే కాకుండా వాంతింగ్ సెన్సేషను, బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కుజుడు తీసుకొస్తాడు. అందులో సింహరాశి వారికి ముఖ్యంగా తీసుకొచ్చేటువంటి విధానం ఉంది కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్లకుండా మన పని మనం చేసుకుంటూ ఎవరికి మోసం చేయకుండా మోసపోకుండా ఉంటే కుజునికి సంబంధించినటువంటి అశుభ దృష్టి తొలగి శుభదృష్టిగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ఇంకా అంతా కూడా మంచి జరగాలి, కుజుడి దోషం పోవాలి, కుజుడి వల్ల మనకి ఇబ్బంది కలగకూడదు అనుకుంటే ఈ యొక్క చిన్న పరిహారం మీకోసం. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు 1 కిలో, కందులు 1 కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు 1 కిలోంపో, కందులు 1 కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా 1 కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని, ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక 5 ఆకులు తీసుకొని, ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో 2, 4, 6, 8, 12 స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక 10 గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాముల నుంచి 10 గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి, లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి, దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా 7 వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు ఈ రెమెడీ చేస్తే. అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి